రాత్రి గడచెను. మన్నవరమ్ము గుడిని ఆలయము వెన్క కోనేటి కరిగి గోద జలకమాడెను. నల్ల కల్వలను తెచ్చి దండయొనరించి మెడలోన దాల్చి నిలిచి, ఎవని కోసము స్వామి ఈ కల్వదండ ఇంత దూరము నుండి ఎట్లిత్తు నీకు? జీవమెల్లను నీకు సేవ చేయుటకే జీవితాధారంబు చెదరనీనాడు. అనునంతన్ గుడి వెన్క చెంపక తరువ్యాసంగి తుంగదృశాఖను రాచిల్కయొకండు మేలుకొనుచున్ గర్భాలయాంతస్థలింజని తానీవలకేగి గోదగని భాస్వచ్చెంచు సంలగ్న కమ్రనినాదంబుగ కృష్ణనామము జపింపంజొచ్చెనాశ్చర్యమై. తన ఇంటి కృష్ణ చిలుకయని తలచుచునులికి పడుచు నల్లన చిలుకన్గొన వెంటద విలిసనియను గొనగొనమని చిలుక గర్భగుడిలో దూరెన్. గోద కూడ గర్భగుడిలో కరిగిన స్వామి ఉదయ సేవ జరుగుచుండే దీపకాంతులందు తాపంబు నెడవాసి కానుపించె స్వామి ఆననంబు. తన స్వామి అయి కృష్ణుడు కనుగొలకుల తడుకులొప్ప కనులు గదల్చెన్ కనుగొని గోదను నివ్వెరయనుమానము కలిగి గోదయట పరికింపన్. మూడు మూర్తులందన కృష్ణమూర్తి ఇతడు కనులు చేతులు మురళియు వినుత బర్హిబర్హ చూడము శ్రీవత్సవక్షమదియే. తన వ్రజేంద్రుడే తన వెంట తరలి వచ్చే తన మనసు భయమే గాని తన వెంటనే నిలిచి ఎప్పుడు తలచిన దోచున్ తనకని ఎరిగిన గోదయు మనసెల్లను నిలిపి స్వామి మన్నన సలిపెన్. వెడలిపోయిరి పూజించి విబుధవరులు స్వామి ఒంటరి నుండ లోపలకు వచ్చి గోద వక్షాన దండను గొనుచు స్వామి వక్షమందును కైసేసి బడలుదీరే.
స్వామి బుగ్గని మిరి చల్లని చూపుల సొక్కి నిలిచెనతని చూచుకొనుచు కన్నులల్లలార్చి కనుబొమల్గదలించి స్వామి గోదనుల్ల సంబుగొనియే. స్వామి చూపులందు సాగె తూర్పున వెల్గు తల్లిదండ్రి మరియు తక్కువారు కొలన తానమాడి గుడికి తరలి వచ్చి పూజ సలిపి భక్తి ముగ్ధులైరి. మనకు గానిపించె మనయూరి స్వామియే మనవరము గుడిని మాయలాడు అనుచు గోద తల్లి ఆమెనుల్లసమాడి మ్రొక్కుకొనియే భక్తి ముగ్ధయగుచు. పయనం వల్లన సాగ ఎల్లరును శుంభద్రంగనాథ ప్రభున్ వియదాలంబన గోపురాలయుని సంవిత్పూర్ణ భక్తాలయున్ ద్వయమంత్రాంబుధి వీచిరోచిరుదయ ప్రాగ్ద్వీప మధ్యస్థలి ధవళామోదపటీరచారునగరీ ధౌతాంక భద్రాసనున్ భ్రూమధ్యస్థిర గోపురాంత మహాపూర్ద్వార దీపప్రభాస్థేమ శ్రీ వినతాసుతోపరి నటద్విశ్వప్రభాపద్మ మధ్యామూల ప్రవిబద్ధ చారువలయవ్యాలాంక నిద్రాస్థితున్ స్వామిన్ గొల్చుచు భక్తి గీతములతో సాగాడి రశ్రాంతులై. ఏగినంత మేర నేగిన గ్రామం బదల్ల వేదఘోష వెల్లి విరియ ఎలదెసల భక్తి ఏరులై పారంగ విష్ణు చిత్త విభులు వెడలిరపుడు. పోయినంత మేర పొలిమేరలందాక కృష్ణ భక్తి పర్వె తృష్ణ తీర పురము పల్లె ఎల్ల మురవైరి లీలల గానలహరిలోన కరగిపోయే. పోయినంత మేర పున్నాగ కరవీర పారిజాత పుష్పపథములెల్ల కృష్ణనామమొకటి గింగురెత్తుచు పర్వ విష్ణు చిత్త విభులు వెడలిరపుడు. ఆవులు మేతమాని గుములై తమ దూడలతోన నేగుచున్ శ్రీ విభుగాన రాగ వివసీకృత చిత్తములొప్పజేరి ఆప్లావిత భూరిధారలురలన్ పలు క్షీరము వర్షమొప్పగా భావము కృష్ణ భక్తి రసబంధురమైచన లీనమయ్యడిన్.
సరసుల్ కొండలు గానమాధురుల రాసక్రీడలన్వేలగా పురముల్ పల్లెలు నీలదేహ రుచులన్ బొల్పార గోపీ మనోహర లీలల్ గృహజాల జాలక గవీహయ్యంగ వీనంబులై పరమాహ్లాదము వెన్న ముద్దగ మధింపంజొచ్చి రాబాటలన్. మార్గం బందున ధేనువుల్ వ్రజజనుల్ మందల్ నటద్వత్సముల్ నిర్గచ్చన్ మధుమాధవాధ్వ పదవీ సందీప్తంబులౌ సవ్వడుల్ గీర్గమ్యంబులు వేణుగానరవముల్ గీతా ప్రబోధంబులున్ వర్గీగార పథాగ్రయాయి జన సంస్పర్శంబులయ్యొప్పగన్. నైక పథానుభూతుల మనంబులు నిండి భక్త బృందముల్ చేకొని చేయు గీతములు చిందులుగా మరుదంకురంబులన్ బ్రాకి జనాలి కర్ణగతి బంధుర మాధురి సొక్కుగూర్చి మార్గాకులయాన బాధ ఇసుమంతయులేకయ సేదదీర్పగన్ నడచిరి విష్ణు చిత్తులు. మనఃపథ చిత్రిత రంగరాజు సవ్వడిగొను పాదచారణమవారిగ వించును దివ్యదుందుభుల్ వెడలిన భాంకృతుల్ మనసు విందొనరింపగ యానమంతయున్ వడిగొని సాగి దాపునకు వచ్చిరి రంగని దివ్యసీమకున్. ఆకాశలంబి మాలాకంరశేఖర గోపురాగ్రము చూపుగొనుచు నిలువ వలమాన శేషాహి చలిత పుచ్చాగ్రంబు కావేరి మెలపుల కళలు మెరయ శ్రేణీ సమున్నిద్ర శిఖర దీపంబులు ఫణిరాజు పడగల మణులు వెలుగ పనగంబుల రాజు పలుమేని పొలుసులై ప్రాకారముల రాతి వరుసలొప్ప దూర దూరాన కనిపించె దురిత పవన పాన పారణ పారీణ పన్నగంబు రంగదుత్తాల గోపుర ప్రాంగణంబు రంగనాథుని వైకుంఠ రాజధాని. నాలుగు మోములందు సృజనంబొనరించిన యాది జీవులై నాలుగు బాటలందు పయనంబొనరించడి భక్త కోటి ఉత్తాల గళధ్వనుల్ శృతి పథాగత మంత్రములుచ్చరింప మోదాలస వైష్ణవాళి పథమంత ప్రబంధ నిబంధనమేర్పరింపగన్.
విష్ణు చిత్తులు చీకటి విచ్చుకొన్న గోపురద్వార వీధిని తాపమీద నడచుచుండిరి. పథమెల్ల నయనములకు తోచే చీకటి నదిలోని తోయమట్లు. రంగనాథుని తిరుమేని రంగు నలుపు కరుణయై పర్వి కనులకు కానబడని చీకటుల నదివోలెను చిందెసిరులు దురిత పంకంబు కరగించు సరణిగాగ. బాట నిండుగా మనసంతు పట్టరాని జిలుగు సంక్రాంతి ముగ్గుల చికిలి పూలు వన్నెవన్నెల శిల్పాలు చిన్నెలొప్ప వీధులను విష్ణు చిత్తులు వెడలిరపుడు. తాను పరివారమర్ధరాత్రమునందు స్వామి దేవిడీదాపున సరసమైన భవనమును చేరి ఎల్లరు బడలు దీర విశ్రమింపుడటంచును విన్నవించే. నాటిరే ఎల్ల గోదకు నయనగతుల విల్లిపుత్తూరు స్వామియే వెల్లి విరిసే. మోము మోమున నిలుపుచు ముద్దుగొనుచు కనులు ద్రిప్పుచు చిరునవ్వు కందళింప. కానరాదాయ కనుల రంగపతి ఠీవి గడపెరే ఎల్ల కృష్ణుని కనులు నిల్పి. పదియు నేడవ రాతిరి వైభవములు భక్తులను బ్రోచు మార్గళి పంట పండి.